Hi friends, welcome to our channel. Raju Kavi ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన విషయంలో కావ్య మీద అలిగి తినడం మానేస్తాడు. కాసేపటికి బాగా ఆకలిస్తుంది రాజుకి. అంతా నిద్రపోయారనుకున్న రాజ్ కిందకొచ్చి పాలు కాచుకునే పని పడతాడు ఆకలికి ఆగలేక. ఆ సమయంలో చేయి కాలి పాత్ర కింద పడి శబ్దం రావడంతో కావ్య అక్కడికి వస్తుంది. సరిపోయింది, పోయి పోయి దీని దగ్గర దొరికిపోవాలా అనుకుంటాడు రాజు మనసులో కింద పడిన పాత్రను పైకి తీస్తూ. కావ్య కూల్గా చూస్తూ కాలిందా అంటుంది. ఏంటి అంటాడు కోపంగా రాజు. అదే చెయ్యి అంటుంది కావ్య. నీకెందుకు అంటాడు రాజు. మా వీధిలో పాచి పనులు చేసే రాంబాబు వాళ్ళ అమ్మ ఉంది కదా, పిలవనా అంటుంది కావ్య. ఆవిడ ఎందుకు అంటాడు రాజు. నాకెందుకు అన్నారు కదా, ఆవిడకు చెప్పుకుంటారని అంటుంది కావ్య. రగిలిపోతాడు రాజు. వెటకారంగా ఉందా నీకు అంటాడు కోపంగా. మీకు ఆకలిగా ఉందా అంటుంది కావ్య కళ్ళు ఎగరేస్తూ. నీకెందుకు అంటాడు రాజు. ఉండండి, రాంబాబు అమ్మకు కాల్ చేస్తాను, ఇది కూడా మీరు ఆవిడకు చెప్పుదురు గాని అంటుంది కావ్య. మధ్యలో మాటి మాటికి రాంబాబు వాళ్ళ అమ్మ ఎందుకు వస్తుంది అంటాడు రాజు కోపంగా. మరి మాటి మాటికి నీకెందుకు నీకెందుకు అంటారేంటి? పెళ్ళానికి కాకపోతే పని మనిషితో చెబుతారా, పక్కింటి వాళ్ళతో చెబుతారా? రండి భోజనం వడ్డిస్తాను అంటూ కావ్య వెళ్ళి అన్నం బాక్స్ తెస్తుంది. అది చూస్తాడు రాజు కోపంగా. అయినా పట్టనట్టుగా నిలబడుతూ ఉంటాడు. అయితే రాజు గుర్రుగా నిలబడి కావ్య రాగానే, ఏయ్ నీ చేత్తో చేసిన వంట నేను తినను అని చెప్పాను కదా అంటాడు రాజు. అందుకే మహాశయ నా చేత్తో చేయలేదు, మీరు తినను అన్నారని శాంతతో మీకోసం వంట చేయించి పెట్టాను అంటుంది కావ్య. ఇక రాజుకి ఉత్సాహం తన్నుకొస్తుంది. అవునా, వెళ్ళు వెళ్ళు, త్వరగా పట్టుకునిరా, పోపో పట్టుకునిరా అంటూ కావ్య తెచ్చిపెట్టిన అన్నం బాక్స్ దగ్గరకు పరుగులు తీస్తాడు. మళ్ళీ కావ్య వెళ్ళి కూరలు తెచ్చిపెడుతుంది. మరి ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా అంటాడు రాజు. మీరు ఎక్కడ చెప్పనిచ్చారు నన్ను, అయినా ఒకందుకు మంచిదే అయిందిలేండి, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం విలువ తెలియాలనే నేను ఆగాను అంటుంది కావ్య తెలివిగా. ఏడ్చావులే అంటాడు రాజు. అయినా ఇది మీరు సంపాదించిన వంట, మీకు తినే హక్కు ఉంది అంటుంది కావ్య తెలివిగా. బాగానే చెప్పావు లాజికల్గా, న్యాచురల్గా అన్ని విధాలుగా ఆలోచించిన మీద నువ్వు చెప్పింది కూడా కరెక్టే. నా సంపాదన మీద వండిన వంట కాబట్టి, అందులోనూ పని మనిషి వండింది కాబట్టి ఈ ఫుడ్ మీద నాకు సర్వ అధికారాలు ఉన్నాయి అంటాడు రాజు బిల్డప్గా. కరెక్ట్, పదండి పదండి వడ్డిస్తాను అంటుంది కావ్య. నీకు వడ్డించే హక్కు లేదంటాడు రాజు. తనే వడ్డించుకుంటూ కావ్య మాత్రం తన మాటల ప్రభావంతో రాజుని తినేలా చేస్తున్నందుకు నవ్వుకుంటుంది. ఇక రాజు మొత్తం వడ్డించుకుని కావ్య వైపు తిరిగి మళ్ళీ కావాలనే వెనక్కి తిరిగిపోయి అక్కడి నుంచి డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తాడు ప్లేట్ పట్టుకుని. అప్పుడే కూర్చుని తింటుంటే కావ్య కూడా చిన్నగా వెనక్కి వెళ్ళి పక్కనే నిలబడుతుంది నవ్వుకుంటుంది. అప్పుడు రాజు అన్నం కలుపు తింటూ అద్భుతం అంటాడు. శాంతమ్మ ముసుగులో నువ్వు వచ్చినా బాగుండేది, ఇది వచ్చింది అంటాడు కోపంగా అన్నం తింటూనే. కావ్య కూల్గానే ఉంటుంది. ఇంతలో అపర్ణదేవి వాటర్ కోసం లేచి బాటిల్ తీసుకుని హాల్లోకి వస్తుంది. వాళ్ళను చూసి రాజు దగ్గరకు వస్తుంది. రాజు వేగంగా వేగంగా తింటుంటే అది చూసిన అపర్ణదేవి మొత్తానికి దిగొచ్చాడా అంటుంది. హా దిగివచ్చాడు మెట్లు అంటుంది కావ్య నవ్వుతూ. ఇందాక ఎవరో కావ్య చేతి వంట తిను అని వెళ్ళిపోయారు. ఇప్పుడు చూస్తే రాక్షసుడిలా కూర్చొని రాత్రి అర్ధరాత్రి తింటున్నాడు అంటూ చురకలు వేస్తుంది అపర్ణాదేవి. హలో మమ్మీ, నీ కోడలు చేసిన వంట కాదు, పని మనిషి శాంత చేసిన వంట చాలా బాగుంది మమ్మీ. రేపటి నుంచి ఆ పని మనిషికి మెను ఇస్తాను, నా కోసం స్పెషల్గా వంట చేయమను అంటాడు రాజు. అపర్ణాదేవి షాక్ అవుతుంది, విషయం అర్థం చేసుకుంటుంది. కావ్య తెగ నవ్వుకుంటుంది రాజుకి కనిపించకుండా. ఇక రాజు ఫుల్గా తినేసి ప్లేట్ని ఊడ్చి ఊడ్చి చేతి వేలను తిన్నంత పని చేస్తాడు. ఇంట్లో వాష్ బేసిన్ ఉందండి, అందులో నీళ్లు కూడా వస్తున్నాయి అంటుంది కావ్య. చెయ్యి కడుక్కోమని మామూలుగా చెప్పొచ్చుగా, నీ కళ్ళు మండుతున్నాయి, నీ కడుపు రగిలిపోతుంది, నీ అహం దెబ్బతింది, అందుకే ఇంత వెటకారంగా మాట్లాడుతున్నావు కదా అంటాడు రాజు. సర్లే, మీ కడుపు నిండింది కదా, ఆకలి చల్లారింది కదా అంటుంది కావ్య. చూడు, నేను ఆకలికి తల వంచుతానేమో కానీ ఆలికి తల వంచను, నీ మీద నేను విజయం సాధించాను అంటాడు రాజు. వీరతిలకం దిద్దమంటారా అంటుంది కావ్య. అపర్ణదేవి నవ్వుకుంటుంది పక్కనే. ఇక రాజు వెళ్ళి ప్లేట్ సింకులో వేసి చెయ్యి కడుక్కుంటాడు. రాజు తిరిగి వచ్చేలోపు కావ్య అపర్ణాదేవి నవ్వుకుంటూ రాజు రావడంతో నువ్వు ఆపేసుకుంటారు. కావ్య కొంగు లాక్కుని చేయి తుడుస్తూ, మమ్మీ రేపటి నుంచి శాంతకు చెప్పు బాగా చేయమని, మావాడు లుట్టలేసుకుని తింటున్నాడని రాజు అంటాడు రాజు. వెంటనే అపర్ణాదేవి సరేరా శాంత రేపటి నుంచి వారం రోజులు లీవ్ వచ్చాక చెబుతానులే అంటుంది. దెబ్బకు షాక్ అవుతాడు రాజు. కావ్య వైపు తిరిగి చూస్తే కావ్య నవ్వుతుంది. రగిలిపోయిన రాజు కోపంగా హూ అని వెళ్ళిపోతాడు. అపర్ణాదేవి కూడా నవ్వుకుంటుంది. అత్త కోడలు తెగ నవ్వుకుంటారు. వెంటనే కావ్యతో అపర్ణాదేవి, వాడు అసలే ఆకలికి ఆగలేదు, ఎలా నిద్రపోతాడా అనుకున్నాను, చాలా తెలివిగా నువ్వు చేసిన వంటను శాంతి చేసిందని చెప్పి భలే తినిపించావంటుంది. ఇదే టెక్నిక్ ఒకసారి మీ మీద కూడా ప్రయోగించాను అత్తయ్య అంటుంది కావ్య నవ్వుతూ. ఏంటి అంటుంది అపర్ణాదేవి బిక్కముఖం వేసుకుని. ఒకసారి నా మీద కోపంతో ఉన్నారని శాంత చేసిందని చెప్పి మావయ్య గారితో పంపించాను, మీరు ఇలాగే తిన్నారు అత్తయ్య అంటుంది నవ్వుతూ. అమ్మ నా కోడలా ఎంత గడుసుదానివే నువ్వు అంటూ నెత్తి మీద మొట్టికాయ వేస్తుంది అపర్ణాదేవి. కావ్య కూడా నవ్వుతుంది అపర్ణాదేవితో పాటు. అత్తయ్య అన్నయ్య ఆయనకు అన్నం విలువ ఆకలి విలువ తెలిసి రావాలనే కావాలనే ఓపిక పట్టాను, కానీ మీరెందుకు తినిపించలేకపోయారు అంటుంది కావ్య అత్తతో. నువ్వు చూసుకుంటావనే ధైర్యం ఉంది నాకు అంటుంది అపర్ణాదేవి. సమయానికి నాకు ఆలోచన వచ్చింది కాబట్టి తినేలా చేయగలిగాను అంటుంది కావ్య. దీన్నే సమయస్ఫూర్తి అంటారు. అది అర్థమైంది కాబట్టి వాడు తిన్నాక కూడా అది నువ్వు చేసిన వంటే అని చెప్పలేదు అంటుంది అపర్ణాదేవి. ఆయన కడుపు నిండింది, ఇప్పుడు నా మనసు నిండింది, ఇంతసేపు నేను కూడా నిద్రపోలేదు అంటుంది కావ్య. సరే సరే వెళ్ళి పడుకోండి అంటుంది అపర్ణాదేవి. సరే అని కావ్య పైకి వెళ్తుంది. అపర్ణాదేవి కోడల్ని సంబరంగా చూసుకుంటుంది. మొత్తానికి అక్కడితో రాజు ఆకలి తిప్పలు పోయాయి. కళావతి వీరుల తిలకం దిద్దకపోయినా రాజు వీరుడిలా మారి పైకి వెళ్ళిపోయాడు. పైకి వెళ్ళాక కళావతిపై రగిలిపోతాడు, చూడాలి మరి. ఇక రేపు ఎపిసోడ్ అయితే చాలా ఉత్కంఠంగా ఉంది. మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.